జర్మనీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో చెప్పమంటారా? నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి dogs చాలా తక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకా అనుకున్నాను. కానీ ఇక్కడ dogs పెంచాలంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయంట. ఇక్కడ dogs ని పెంచుకోవాలనుకున్న వాళ్ళు డాగ్ ని ఇంటికి తీసుకొచ్చిన 4 వీక్స్ లోనే వాటికి రిజిస్ట్రేషన్ చేయించాలి. అండ్ వాటికి సంవత్సరానికి వచ్చి 150 నుంచి 200 యూరోస్ వరకు ట్యాక్స్ పే చేయాలి. ట్యాక్సెస్ ఆ డాగ్ సైజ్ అండ్ బ్రీడ్స్ మీద బేస్ అయి ఉంటాయి. ఒకవేళ ఓనర్స్ dogs ని బయట రోడ్డు మీదకి వాకింగ్ తీసుకెళ్లాలనుకున్నా కూడా దానికి సెపరేట్ గా ట్యాక్స్ ఉంటుంది. బయట తీసుకొచ్చినప్పుడు మాస్క్ పెట్టే తీసుకురావాలి. ఒకవేళ కొంప తీసి ఆ డాగ్ ఇంకెవరైనా కరిచింది అనుకోండి, ఆ జరిగిన ఇంజురీని బట్టి 50,000 నుంచి 1,00,000 వరకు పెనాల్టీ పడుతుంది తెలుసా. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పనా, ఇక్కడ బస్సెస్ ఎక్కేటప్పుడు హైడ్రాలిక్ తోటి స్టెప్స్ ని అప్ అండ్ డౌన్ చేస్తారు. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కాలని. ఇంకా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వస్తే డైరెక్ట్ గా డ్రైవరే కిందకి దిగి ర్యాంప్ తీసి వాళ్ళని పైకి ఎక్కిస్తారు. వాళ్ళకి స్పెసిఫైడ్ ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ లో వాళ్ళని కూర్చోపెడతారు. అక్కడ బటన్ ఉంటుంది, స్టాప్ వచ్చినప్పుడు వాళ్ళు స్టాప్ కూడా ప్రెస్ చేయొచ్చు.